నాడు అమ్మ తల దువ్వుతున్నాడు. ఈరోజు సత్యవతి కూడా పనిలోకి వెళ్ళిపోతుంది. ఇద్దరం కలిసి ఐదు గంటలకు లేచి వంట అయితే చేస్తున్నాం.
ఏంటి నాన్న? ఏంటి?
బంగాళదుంపలు ఉన్నాడు. నేను వెళ్తున్నాను, క్యారేజీ అక్కడ పెట్టు. మామయ్య గారు ఎనిమిది గంటలకి క్యారేజీకి వస్తారు. యాస్మిని బాయ్.
దా hot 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 ఉమ్. ప ప ప ప ప ప ప ప ప. దా hot hot ఉమ్. Hot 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 um. Hut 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 um. Hut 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 um. Hut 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 ప ప ప.
స్పూన్ ఒకటి ఇదిగో వస్తాను, నేను తీసుకుంటాను. నేను కూర దింపుతాను. తెలుగా బయట నాన్న క్యారేజీ సంచి ఉంది, ఆ సంచిలో పెట్టింది.
నేర్పోందందా? అది
పెట్టక.
సరే యాస్మినే తల్లి సదిరే అవన్నీ
సర్దుతున్నా.
జాగ్రత్తమ్మా.
పెరుగన్నం పెట్టావా?
పెట్టారు. తిరగమ్మా పోరా జోళ్ళే కన్నాయి జోళ్ళైనా అయ్యిందియా?
మా మామయ్య గారు పాల కేంద్రం అయిపోయాక నాకు టిఫిన్ పట్టుకుని టీ పట్టుకుని వచ్చారు. నేను టీ తాగేంత వరకు మా మామయ్య గారు నాగలు దున్నుతారు. నేను టీ తాగేసిన తర్వాత మళ్ళీ నాగలు దున్నుతారు. నా క్యారేజ్ కూడా తెచ్చేసారు వచ్చేటప్పుడు. సత్యవతి పొద్దున్నే పనిలోకి వెళ్ళిపోయింది కదా, నా క్యారేజీ పెట్టి వాషింగ్ మిషన్ కాడ పెట్టేయమంటే పెట్టింది. మామయ్య గారు వెళ్ళి గేటు తీసుకుని క్యారేజీ పట్టి అదే క్యారేజీ పట్టుకుని టిఫిన్ పట్టుకుని పొలం వచ్చారు. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా పదకొండు గంటల పద్నాలుగు నిమిషాలు అయింది. ఈ టయానికి మేము నాగలు ఊడదీసేస్తున్నాం. పొద్దున్న ఆరు గంటలకు కట్టాను. అది ఆ స్తంభం కాపాడుతుంది కదా, స్తంభం మీకు కాపాడుతుంది. పోనీ ఆ పామల తోట వద్దనుకోండి, ఆ పామల తోట కాడ నుంచి ఇక్కడ వరకు దున్నాను. ఇక్కడ నుంచి అది తాడు వరకు దున్నితే అయిపోయినట్టే, ఇంకో గంటకు అయిపోద్ది. అయితే మా మామయ్య గారు వేరే పని ఉంది అబ్బులు నాగలు ఊడదీసి అని చెప్పారు. అందుకే నాగలు ఊడదీసేస్తున్నా. నాగలు ఊడదీసేసి ఎడ్లని అక్కడ కట్టేసేసి ఊళ్ళోకి వెళ్ళాలి. ఊళ్ళో ఏదో పని ఉందంట. ఇంకో గంటకి వెళ్ళిపో అయిపోద్ది. ఇంక తాడికాడకే చేను సరిహద్దు ఇట్లా ఊడదీసేసి నీళ్ళెట్టి అక్కడ కట్టేసి ఒట్టిగడ్డేస్తాను. సరే నేను ఊడదీసేస్తున్నాను. దా దా బాయ్. ఇది అంటే ఎవరెవరు వచ్చేస్తుంది ఇది.
పామెల తోటలో డ్రిప్ పెట్టారు. ఈ పామెల తోటకి నీళ్ళు వదిలేరు ఈరోజు. ఎడ్లని నాగలు ఊడదీసేసిన తర్వాత నీళ్ళు పెడతా తోలుకొచ్చాను. ఈ రెండింటిని ఒకేసారి తోలుకు రావచ్చు, కానీ అదిగో ఆ ఎద్దు ఉంది కదా, కొట్టుకర్రలో కట్టేసింది. ఆ ఎద్దు దీన్ని పొడుతుంది, దానికి దీనికి అసలు పడతలేదు. ఇప్పుడు రెండింటిని తోలుకొస్తే దీన్ని అసలు నీళ్ళు తాగనివ్వదని దాన్ని అక్కడ కట్టేశాను. ఇప్పుడు ఇది నీళ్ళు తాగేసింది. నీళ్ళు తాగేసిన దాన్ని నీళ్ళు తాగేసిన దాన్ని అక్కడ కొట్టుకర్రలో కట్టేసేసి అప్పుడు దాన్ని తోలుకొచ్చి పెడితే మనస్ఫూర్తిగా తాగుతాయి. రెండింటిని తోలుకొచ్చామనుకోండి ఉదయాన్ని కొట్టి పొడుచుకుని నీళ్ళు తాగ. చూసారు, ఇది ఆ ఎద్దుని చూసి జడిసిపోయి వెళ్తలేదు. ఇది చట్నీ ఎండ కట్టేస్తాం ఆవుల్ని గేదెల్ని మొత్తం అన్నిటిని ఎడ్లని. ఇక్కడ సగ్గ రోడ్డు పక్కన నీడ ఉంటుంది, బాగుంటుంది నీడ. నేను పొద్దున్న ఆరు గంటలకు పొలం వచ్చాను కదా, పొలం వచ్చినప్పుడు నా సైకిల్ ఇది ఇక్కడ పెట్టాను. పొద్దున్న ఆరు గంటలకి ఇక్కడ పెట్టి కొట్టుగారిలో ఉన్న ఎడ్లు తోలుకెళ్ళి నాగలు కట్టిన అనమాట. ఇంక ఇది ఇది పుంత, ఇది సగ్గ పుంత పక్కన చెట్టు, అది గానుగ చెట్టు, ఇదేమో కంచిత్రం చెట్టు. ఇది వచ్చేసి పుంత అనమాట. దారి పక్క చేలు అన్నిటికీ అనుకూలంగా ఉంటాయి. ఇంటికి వెళ్ళాలన్నా పొలం రావాలన్నా దేనికైనా సరే. పొలం నుంచి బయటకు వచ్చామంటే ఇక రోడ్డు మీద అడుగెడతాం. ఇక్కడ కట్టేస్తాను, కట్టేసి ఉట్టుగడ్డేస్తాను. ఆదిత్య దా దా. అదేట్రా బ్యాగ్ ఏది?
తెచ్చుకోలే
ఏ? పొద్దున్న బ్యాగ్ కట్టుకెళ్ళలేదా? ఏ దేనికి కట్టుకురావద్దన్నారా?
మేమే.
ఏ?
మేమే.